పరమేశ్వర.
దేవా కరుణించరా మమ్ముల కాపాడరా.
కరుణించరా మమ్మల్ని కాపాడురా.
దేవా జగదీశ్వర అర్ధనారీశ్వర.
జగదీశ్వర.
దేవా జగదీశ్వర పాహి పరమేశ్వర.
జగదీశ్వర పాహి పరమేశ్వర.
ఈశ్వర జగదీశ్వర.
ఈశ్వర జగదీశ్వర.
దేవా కరుణించరా మమ్ముల కాపాడరా.
కరుణించరా మమ్ము కాపాడరా.
దేవా ఈశ్వర పరమేశ్వర.
ఈశ్వర జగదీశ్వర.
ఆహా, దొరసాని నాకు విడలేనండి నీ సానములకు, దొరసాని నాకు విడలేనండి.
దొరసాని నాకు విడలేనమ్మా నీ సానములకు, దొరసాని నాకు విడలేనమ్మా.
ఆ పీకోన నిద్రలేసినాది దొరసాని నాకు తలకోస్తా నాము చేసి.
పురా ఏకోనా నిద్రలేసినాది దొరసాని నాకు తలకేమో తనమ చేసినాది.
ఆ కోరాకు పూలగట్టినాది దొరసాని నాకు గొప్పన మల్లెలు ముడిసి.
కోరకు పూలు కట్టినాది దొరసాని నాకు ముడిసినాది.
అవురా అంచూసి రాళ్ళగట్టినాది దొరసాని నాకు తెల్లాసి రాళ్ళగట్టి.
అవురా అచూసి రాళ్ళ కట్టినాది దొరసాని నాకు కల్లూరై కాల తొడిగినాది.
అవురా అడ్డారి పూల పెట్టినాది దొరసాని నాకు ఏ కోమందున పోసి.
అవురా అడ్డారే పూలు పెట్టినాది దొరసాని నాకు ఏమోనా నిలవేసినాది.
ఆహా కాలాగా చాలు కట్టినాది దొరసాని నాకు ఏ కోమ.
కాలికే గజలు కట్టినాది దొరసాని నాకు ఏమోనా చేసినాది.
ఆహా దొరసాని నాకు వచ్చినది ఈ సనములు.
దొరసాని నాకు వచ్చేనమ్మా ఈ స్థానములకు సాధువులా నాకు వచ్చేనమ్మా.
ఆ దొరసాని, ఆ దొరసాని, ఆ దొరసాని నాకు.
నాకు వచ్చా, నాకు వచ్చా. దొరసాని నాకు వచ్చేనమ్మా ఈ సభ మందు సాధువులా
తలారి.
నగర కేజీ కేజీ చెప్పేది. బల్బుల ఎర్రటి బుగ్గల తాన, చంపక చారుడు కన్నుల తాన, మరిచిపోయేవా పిల్ల మరిపోయేవా. బల్బుల ఎర్రటి బుగ్గల తాన, చంపక చారుడు కన్నుల తాన, మరిచిపోయేవా పిల్ల మరిపోయేవా.
నన్ను మరిచిపోయినావా, నువ్వు మారిపోయేవా?
మరిచిపోయేవా పిల్ల మరిపోయేవా.
అమ్మా,
ఏంపా?
ఎవరు నువ్వు? ఎవరమ్మా? ఎవరు తల్లి మీరు?
Do you know who am I?
ఆ ఇంగ్లీష్ వాళ్ళు ఎప్పుడు వచ్చిండ్రు?
ఎట్టు బుగ్గు నా కొడక.
అమ్మ ఇంగ్లీష్ వాళ్ళతోనే మెయింటైన్ చేసేది.
నేర్పించుకుంటాను ఇంగ్లీష్.
ఒరేయ్,
ఆలూరులో అంత ఇంగ్లీష్ వాళ్ళే ఉండేది.
తల్లి తెలియదమ్మా.
నేనెవరో తెలీదా? తలారి, ఉత్తర దేశం ఓలగొండ పరిపాలన చేసి రాఘవుల రెడ్డి అయినా పెదరెడ్డి అయినా ఆ ఓలగొండ పరిపాలన చేసి పెదరాఘవుల రెడ్డి భార్య నన్ను పట్టపు దొరసాని, అందాల రాణి, సాసవుల నాగమ్మ, దొరసాని నాగమ్మ అంటే
ఆహా, ఆహా,
నేనే.
నువ్వేనా నాగమ్మ అంటే?
అవురా?
తల్లి వందనాలమ్మా నాగమ్మ, వందనాలమ్మా, వందనాలమ్మా మా తల్లి, వందనాలమ్మా.
శబాస్.
వందనమమ్మ దొరసాని వందనమమ్మ, వందనమమ్మ మా తల్లి వందనమమ్మ.
తల్లి వందనాలమ్మా, నీకు ముందరుండమ్మా, నీకు ముందరుండమ్మా, నాకు అందలేదమ్మా, నీకు ముందరు,
వందనమమ్మ నీకు ముందరుండమ్మా, నీకు ముందరుండమ్మా, నాకు అందలేదమ్మా, నీకు ముందరుండమ్మా, నాకు అందలేదమ్మా.
నీకు ముందరుండమ్మా, నాకు
రేయ్!
నీకు ముందరుండమ్మా.
ఏంది?
శివరాత్రి పండుగ, శివరాత్రి పండుగ.
ఏం శివరాత్రి? ఓ మా శివరాత్రి పండుగ. తలారి, మరి మా కులదైవము, మా ఇలవేల్పు, ఇంటెల్పు దేవుడంటే నందికొండపైన కొలువిన నాగభూషణుడు, ఆ నందీశ్వరుడు, మురుడేశ్వరుడు, మూడు నేత్రాలు గల ముక్కంటీశ్వరుడు, ఆ శాంబశివుడు మా ఇంటెల్పు దేవుడు.
మమ్మీ మీ ఇంటి తెలుపు దేవుడు, మా ఇంటి తెలుపు దేవుడు అయిపోయి.
మరి మీ ఇంటెల్పు దేవుడు? నిజంరా, ఈ ఓలగొండలో ఎవరైనా గాని శివుణ్ణి కొలల్లా.
అంటే ముందు మేము దీంట్లోకి చేరింటిమి, క్రిస్టియన్స్ లేక,
ఏంట్లకి అవంతా మా దగ్గర నడిచేలేదు ఇక్కడ.
అందుకే ఇప్పుడు హిందువుల్లోకి వచ్చేసినాం. వచ్చేసి ఇప్పుడు గుమ్మటేశ్వరులాగా ఉండిపోతాం.
ఏంది?
గుమ్మటేశ్వరుడు తెలియదు నీకు,
ఛీ, సన్నోళ్ళు ఏం మాట్లాడతారో మాకు మారుతారు అర్థమయ్యలేదు అసలు.
ఉమ్మటేశ్వరుడు ఎట్లుండేది?
అర్థం కాదు. అర్థం కావాలంటే అర్థం చేసుకోవాలి.
ఏంది ఎట్లుంటారు గుగ్గు నా కొడక, ఇట్లా సన్నోళ్ళు దాటుతారు, మాకేం పని?
అయ్యవా బాగా
జాకెట్ అంత లూజ్గా.
బాగుండవమ్మా?
ఏం బాగలేకున్నా బాబు.
యాలమ్మా?
70 ఏళ్ళు వయసు అయిపోయా. ఏడు జనము కోడళ్ళు.
కొడుకులు ఏడు మంది.
ఇసుడి మొత్తం మరకు కూడా వచ్చేసింది.
వచ్చేసింది.
ఏడు జనం కొడుకులు, ఆరు మంది కోడండ్లు. ఎక్కడ చూసినా సేద్యాలు బోర్లన్నీ నిలిచిపోయిన బీడ్లు పడిండాయి అప్పయ్యా. మా చేతులు వెనకపోతాండే, మా కాళ్ళు ముందరకు వస్తున్నాం, మా కాళ్ళు నొప్పులు, నీడలు నొప్పులు.
ఇప్పుడు ఎట్లా రీబోర్ వేస్తలేమే?
ఎట్కే?
జమ్మి జమ్మి.
మీరు సన్నలు వేసే బోర్లు మాకంతా పట్టేలేదు.
కాదు, బోర్లు లేవంటున్నావు కదా.
మా రెడ్డి ఉన్నాడులే, మా రెడ్డి చెప్పి నాకు అర్జెంటుగా ఒక బోర్ వేయమను.
బోర్ ఏమన్నా? రీబోర్ అయినా పర్వాలే.
నో, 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 నో. కొత్తగానే తోలల్లా.
కొత్తగా కొత్తగా.
ఈడే ఉన్నాడు చూడు యాదవ్, రింగ్ తోలుకొని రాపో అని.
కాదమ్మా.
ఆ?
ఇప్పుడు ఏడు మంది కొడుకులు, ఆరు మంది కోడళ్ళు, వయసు అయిపోయింది అంటున్నావు.
అవును.
కాదమ్మా, చింతమానికి వయసు అయిపోతే దాని పులుసు ఎక్కడన్నా తగ్గిపోతుందా?
What you mean?
కాదు, వయసు అయిపోయింది అంటావు, ఇంకా టైట్గానే ఉన్నాయి.